నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. చూస్తున్నారు కదా, యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మరో స్కామ్. ఇప్పటికే రాష్ట్ర రాజకీయాలలో నైని బొగ్ బ్లాక్ సంబంధించిన స్కామ్ కొనసాగుతుండగా, ఇటు మరోవైపు సింగరేణికి సంబంధించిన ఎపిసోడ్ కూడా కొనసాగుతుంది. ఇప్పుడు ఇంకొక వైపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు ఇంకొక స్కామ్ను బయటపెట్టిల్లు. ఆబ్కారీ స్కామ్కు సంబంధించి ప్రధానంగా కూడా ఇక్కడ చాలా ట్విస్ట్ ఇచ్చే అంశాలు ఉన్నాయి. మీరు ఈ మధ్యకాలంలో చూసే ఉంటారు. ఆబ్కారీ శాఖకు సంబంధించి పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక వైన్స్లకు సంబంధించి లక్కీ డ్రా తీసిన విధానాన్ని మనం చూసాం. దాంట్లో వేల కోట్ల రూపాయల, వందల కోట్ల రూపాయల ఎంత ఆదాయం వచ్చిందనేది ప్రజలందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే, ఇప్పటి వరకు జరిగిన ప్రతిదాన్ని కూడా ప్రభుత్వం ఏ ఒక్క శాఖ అది ఇది అని తేడా లేకుండా ఎక్కడికక్కడ కూడా పూర్తి స్థాయిలో కూడా దాచుకోవడం, దోచుకోవడం, ఈ రెండు పనులు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి మీద, మంత్రుల మీద, ఎమ్మెల్యేల మీద, ఎమ్మెల్సీల మీద, ఎంపీల మీద తీవ్రమైన వ్యతిరేకత వచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. అయితే ఈ మధ్య కాలంలో ఇటు కోమటిరెడ్డి కానీ, డిప్యూటీ స్పీకర్గా, డిప్యూటీ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రానికి సంబంధించిన భట్టి విక్రమార్క కానీ, దాంతోపాటు ఇటు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించి కానీ చాలామంది కూడా ఆరోపణలు వస్తున్న పరిస్థితి మనం చూస్తాం. ఇప్పుడు జూపల్లికి సంబంధించి గతంలో మహారాష్ట్ర లేదా ఇతరత్ర రాష్ట్రాలకు సంబంధించిన కొన్ని కొత్త బ్రాండ్లను కూడా తెలంగాణలో ప్రవేశపెడతాం, ప్రవేశపెట్టే ప్రయత్నం చేస్తామంటూ కూడా చెప్పిన పరిస్థితి మీరు అందరూ చూశారు. దానికి సంబంధించి రాష్ట్ర రాజకీయాలలో ఎన్ని వేల కోట్లు వీళ్ళ ఆధీనంలోకి పోతున్నాయి, వీళ్ళు ఎంత పర్సెంటేజ్ తీసుకుంటున్నారు అనేది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మన్నె క్రిషాంక్ బయట పెట్టడంతో ఎక్కడికక్కడ ఆగిపోయిన పరిస్థితి కనబడింది. అయితే ఇప్పుడు ఏకంగా మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు ఒక సంచలనమైన స్కామ్ అయితే బయటికి తీసుకొచ్చిండు. తెలంగాణలో మైక్రో బ్రూవరీస్కి సంబంధించి దాదాపుగా నూట పది అప్లికేషన్లు రాగా ఇందులో ఇరవై ఐదు ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. ఇందులో మంత్రి కోటాకు సంబంధించి నాలుగట, సీఎం కోటా మీద సీఎం కోటా కింద ఇరవై ఒకటి సెలెక్షన్ సెలెక్షన్ చేసుకున్న పరిస్థితి కనబడుతుంది. అయితే దీంట్లో ఈ ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, ఒక్కొక్క బ్రూవరీకి సంబంధించి దాదాపుగా కోటి ఎనభై లక్షల రూపాయల ధర పెట్టిల్లట. కోటిన్నరేనేమో సీఎంకు, మిగతా ఎనభై లక్షలేమో తోడు నీడగా ఉండే నేతల కట్ట. మొత్తానికి నూట ఎనభై నూట పదికి సంబంధించిన అప్లికేషన్లు అయితే వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఒకసారి దానికి సంబంధించి కూడా మనం పూర్తి స్థాయిలో కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇది ఏంది అంటే ఆబ్కారీ శాఖలో జరుగుతున్న ప్రధానమైన ఎపిసోడ్ ఏంది అంటే, గతానికి జూపల్లి కృష్ణారావుకు సంబంధించి గతంలో వచ్చిన ఆరోపణకు సంబంధించి మళ్ళీ ఇప్పుడు వస్తున్న ఆరోపణకు సంబంధించి మనం చూసాం. అయితే ఇక్కడ మొత్తం నూట పది అప్లికేషన్లు వస్తే ఇక్కడ మంత్రికి నాలుగు నాలుగు అంటే మంత్రి కోటాలో నాలుగంట, అంటే ఆ సీఎం కోటాలో ఇరవై ఒకటి. వీటిని ఏ విధంగా పంపిణీ చేసుకుంటున్నారో చూడరు. మనకు వెనకట పూర్తి స్థాయిలో గ్రామీణ ప్రాంతానికి వెళ్తే సంక్రాంతి పండుగ వస్తే ఉన్నోళ్ళు ఎవరో లేనోళ్ళు ఎవరో రండుల్లో అనుకుంటా పలారం పంచిపెట్టే దేవుడికి సంబంధించిన ప్రసాదాన్ని కొబ్బరికాయలు కొట్టినట్టు. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గట్లనే ఏదైతే ఆదాయ వనరులను వాటిని కూడా మంత్రులు ముఖ్యమంత్రి పంచుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇందులో ఒక ట్విస్ట్ ఏంటంటే సీఎం రేవంత్ రెడ్డికి తోడు నీడగా ఉండే ఒక నేతకు సంబంధించి పూర్తి స్థాయిలో ఈ మధ్య కాలంలో ఆయన చాలా దగ్గర ఉంటాడు, అందరికీ తెలిసిన విషయమే, వార్తలలో కూడా నిలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈయన మొత్తం సీఎం ఇంట్లోనే ఉంటున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఆయన కారు నేరుగా కూడా సీఎం ఇంటికి వెళ్తుంది. దాంతోపాటు వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించి వాళ్ళ అన్నలు తమ్ముళ్ళు వాళ్ళ ఇంటికి కూడా నేరుగా వెళ్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దీనికి సంబంధించి ప్రధానంగా కూడా ఇప్పటి వరకు జరుగుతున్న ఈ అంశానికి సంబంధించి అంటే ఇక్కడ డీల్ ఎంత మాట్లాడుకున్నారు ఈ ఆబ్కారీ శాఖ అనేది విచారణ చేయాల్సిన అవసరం ఉంది. అంటే ఒక్కొక్క బ్రూవరీకి సంబంధించి కోటి ఎనభై లక్షల రూపాయల డీల్ ఎందుకు ఈ వరుస కుంభకోణాల నేపథ్యంలో ఇది కూడా ఒకటి కాంగ్రెస్ పార్టీకి పెద్ద దెబ్బగానే చెప్పొచ్చు. ఎందుకంటే ఇదే అంశానికి సంబంధించి అసలు ఏం చేయాలి, ఎందుకు చేయలేకపోతున్నారు అనే అంశానికి సంబంధించి కూడా ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న దీనికి ఎవరు అధికారులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా దీనికి సంబంధించి విచారణ చేయాలి. మరి ఎందుకు చేయట్లేదు, ఏం కథ అనేది ఇప్పటికీ కూడా అర్థం కాని పరిస్థితి అయితే కనబడుతుంది. దీనికి సంబంధించి ఎందుకు దీని మీద పూర్తి స్థాయిలో విచారణ చేస్తారా? వరుసగా కుంభకోణాలతోనైతే కాంగ్రెస్ పార్టీ కుదేలవుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఈ విధంగానే గనక కొనసాగితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మొదటికే మోసం వస్తుంది అంటారు కదా, అట్లా పరిస్థితి మారిపోయే అవకాశం ఉంది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీని చీకొడుతున్నారు ప్రజలు. దాంతో పాటుగా వాళ్ళ యొక్క అంతర్గత కుమ్ములాటలు కూడా జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇలాంటిలో ఇలాంటి పరిస్థితులలో ఒక్కొక్కటిగా కూడా ఏకంగా ఈ ఏంటంటే బ్రూవరీస్ సంబంధించి పూర్తి స్థాయిలో ఇరవై ఐదు ఉంటే దాంట్లో వాటాల కింద ఇద్దరు ఆ పంచుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆ ఏది రేవంత్ రెడ్డికి తోడు నీడగా ఉండే వ్యక్తి, దాంతో పాటు ఇప్పుడు మంత్రి కోటాలో నాలుగు, దాంతో పాటు ఇటు ముఖ్యమంత్రికి ఇరవై ఒకటి. ఏం జరుగుతుంది తెలంగాణలో అనేది కూడా ఒకసారి మనం అందరం కూడా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా మరొక సంచలనమైన అంశమే తెర మీదకి వచ్చిందనుకోవచ్చు. మరి ఈ ఆరోపణల మీద ప్రభుత్వం ఏమైనా స్పందిస్తుందా, లేకపోతే సైలెంట్ గానే ఉంటుందా? కోటి ఎనభై లక్షలకు సంబంధించి ఒక్కొక్క బ్రూవరీకి సంబంధించి రేట్ ఫిక్స్ చేసింది. ఇందులో కోటి రూపాయల ముఖ్యమంత్రి, ఎనభై లక్షలు తనకు తోడు నీడగా ఉండే వ్యక్తికి అంటూ చెప్తున్న పరిస్థితి కనబడింది. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి, దాదాపుగా ఇరవై ఐదు అంటే సుమారుగా రెండు కోట్లు వేసుకున్న ఎన్ని కోట్లు చే ఏ విధంగా వాళ్ళకు సంపదగా మారిపోతుందో ఆలోచించండి. అసలు ఈ బ్రూవరీస్కి సంబంధించి ఇప్పటికే పబ్బులలో కానీ ఇతరత్ర మద్యం దుకాణాల్లో కానీ ఎంత రచ్చ అవుతుందో తెలుసు. అలాంటిది ఇంకా మద్యాన్ని ప్రోత్సహిస్తూ తెలంగాణ రాష్ట్రం మద్యం ఏర్లై పారుతున్న పరిస్థితి. గతంలో ఇదే రాష్ట్రాన్ని పరిపాలించిన కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించి ఏ తెలంగాణలో పూర్తి స్థాయిలో తాగుబోతుల రాష్ట్రంగా చేసిందనే ఆరోపణలు చేసిన ఇదే కాంగ్రెస్ పార్టీ ఈ రోజు అధికారంలోకి రాగానే పూర్తి స్థాయిలో కూడా ఏ విధంగా మారిపోతున్నదో మీరు అందరూ కూడా చూస్తున్నారు. సో మొత్తానికి ప్రభుత్వానికి సంబంధించి ఆబ్కారీ శాఖ ఏదైతే ఉందో మరి విచారణ చేస్తుందా లేదా, ఈ విచారణకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఏమైనా స్పందన వస్తుందా లేదా, మరి మాజీ మంత్రి చేసిన ఆరోపణలు ఆరోపణల వరకే మిగులుస్తారా, మరి అధికారులు దీని గురించి ఏమైనా స్పందిస్తారా అనేది మనం వేచి చూద్దాం.